మా తాతగారు చివరి గడియల్లో నేను ఎక్కువ సమయం గడిపా ఆయనతో. నా పక్కనే నా మా నాన్నగారి చేతిలో నా పక్కనే నేను చేయి పెట్టి ఉన్నా, నా చేతి పట్టుకుని నా చేయి పట్టుకుని ఉన్నారు, మా నాన్నగారు ఆయన తల పట్టుకున్నారు, ఇట్లా ఎత్తుకున్నారు, మా చేతిలో పోయారు. ఆయన చివరి కాలము కొన్ని నెలలు మాతో గడిపారు. నేను ఎక్కువ దగ్గరకు ఉంటా. తాతయ్య మీకు ఇష్టమైన పాట ఏంటి అంటే చాలాసార్లు చెప్పిన గుర్తుందా? What skill is that? Make it E. Push me some volume. ప్రభువా నే నిన్ను నమ్మి నిన్నాశ్రయించినాను. ఆయన పాడినట్టే పాడతా. నరులేమి ఏడ్చేస్తాడు, ఆ కన్నీళ్ళు ఏడుస్తా ఆయన పాడుతూ ఉంటాడు. ఆ పడక మీద ఆయన ఏడుపు ఏడుపు, నన్నాదరించినావు. ఆ మాటలేంటి? నన్నాదుకొంటి నీవు, నన్నాదరించినావు, కొన్నావు నీవు నన్ను, మన్నించినావు నీవు, ఎన్నాళ్ళు బ్రతికి ఉన్నా నిన్నే సేవింతు దేవా, ఎన్నాళ్ళు బ్రతికి ఉన్నా నిన్నే సేవింతు దేవా. ఆ పడక మీద అలా గింజుకుంటా కంట్లోంచి నీళ్ళు పడ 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 కారిపోతూనే ఉంటుంది. ఆయనలో నేర్చుకున్న పాట ఆయన పక్కనే ఉంచి ఇట్లా సైలెంట్గా చూస్తూ ఉంటా. ఆయన అనుభవిస్తూ ఆ పాటలు పాడుతూ ఆయన అంటాడు, అయ్యా నా జీవితంలో నేను ఎన్నో పాపాలు చేశా, వ్యభిచారం, త్రాగుడు, జూదము, విచ్చలవిడి జీవితం, ఆపుతానికి ఎవ్వడూ లేడు, నా భార్యకి ద్రోహం చేశా, ఇష్టం వచ్చిన బ్రతుకును బ్రతికా, యేసును సొంత రక్షణగా అంగీకరించలేదు అప్పుడు, కానీ యేసుని గురించి విన్నా. కానీ నేను ఎప్పుడైతే రక్షించబడ్డానో ఆ దినము నుండి ఈ దినము వరకు నా ప్రార్థన ఒకటే. ఆయన అన్నీ చెప్తున్నాడు, ఇదిగో నువ్వు కూడా ప్రార్థన చేసుకో ఈ విషయం. మా పితరుల దోషములు మా మీద రానవద్దని నువ్వు ప్రార్థన చేసుకో. నీ మీదకి రాకూడదు, నీ బిడ్డల మీద రాకూడదు. నా తల మీద చేయిపెట్టి దేవా ఈయన మీద రానవద్దు.
You see, that was the exact time. I don't know if I can tell this from the stage because మా అన్న సాక్షి చెప్పాడు కూడా చెప్తాను. That was the exact time మా అన్న ఇంట్లోంచి పారిపోయాడు తన స్వార్థానికి. తన సాక్ష్యం మీరు ఉన్నట్టు తెలిసి ఉంటుంది. మా నాన్నగారు విరిగి ఏడుస్తూ ఉన్నారు. మా తాతయ్య దగ్గర కూర్చొని ఉన్నారు. ఇన్ఫాక్ట్ మా మా తాత చనిపోయేటప్పుడు మా అన్నయ్య లేడు అక్కడ. ఆ పరిస్థితులు ఏంటో జరిగే స్థితి చూస్తూ, ప్రభు ఆ దోషం మా మీదకి రానవద్దయ్యా, ఆ శాపం మా మీదకి రానవద్దయ్యా, ఆ స్వార్థ బ్రతుకులు మా మీద, ఆ విచ్చలవిడి జీవితం మా మీదకి రానవద్దు ప్రభా, ఆ కర్సెస్ మా మీదకి రానవద్దు ప్రభా. ఏడ్చి ఏడ్చి ఏడ్చాడు నన్ను దేవుని సన్నిధిలో. ఆయన ఆ చివరి స్థితి వరకు ఆయన ప్రార్థన అదే, మా బిడ్డల మీద మా మనవల మీద ఈ శాపం రానివ్వద్దు. ఆయన ఒకటి అడుగుతా, రానవద్దన్నంత మాత్రం రాకుండా పోతుందా? ఎందుకంటే ఇప్పుడే చెప్పానుగా, అప్పటికే మా అన్నకు అదే శోధన, ఆ జీవితంలో అదే శోధన, వారు బిడ్డల్లో అదే శోధనలు. బట్ then ఇందాక చెప్పిన రీతి ఒక్కరు నిలబడ్డారు అక్కడ మధ్యలో, మా నాన్నగారు, who could fight it, who could break it. And that is why it was easy for us. But then మా నాన్నగారు నిలబడ్డారు, బ్రేక్ చేశారు. Now here I'm breaking it. ఆయన నీతిమంతుడుగా నేను నీతిగా దేవుని ముందు బ్రతుకుతే here is a blessing. But then here is a challenge. ఆయన ప్రతీది మాకు తెలియజేసి, అయ్యా మా బ్రతుకులు ఇలాగయ్యా, మీరు అలా బ్రతకండి. ఆయన అన్నాడు, నా భార్యకి నేను ద్రోహం చేసాను, చిలక అని ఏడుస్తాడు. ముద్దు పేరు చిలక అని పిలుస్తాడు. చిలక ఏడుస్తూ వచ్చేస్తాను చిలక నీ దగ్గరికి అంటాడు ఏడుస్తూ. ఆ వృద్ధాపంలో ఆ వృద్ధాపంలో కన్నీటితో ఏడుస్తూ, ప్రభా నువ్వు నాకు ఈ శ్రమలు ఎందుకు అనుమతిస్తున్నావు నాకు తెలుసు. మా నాన్నమ్మ సులభంగా పోయింది దేవుని సన్నిధిలోకి, సమాధానంగా నిద్రలో అట్లా వెళ్ళిపోయింది. కానీ దాని ద్వారా అనేక సంవత్సరాలు ఈయన బ్రతికాడు వేదనలో, బాధలో, అనారోగ్యంలో. మా తాత ఎంత ఇట్లా నిలబడతాడు లైక్ మిలిటరీ మ్యాన్. ఆయన సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వచ్చేటప్పుడు కూడా చెయ్యి టచ్, నేను ముసలినానా, I will walk like this అంటాడు. కానీ ఒక్క దెబ్బకి ఎవరి మీద ఆధారపడినని సపరేట్గా ఉండేవాడు. మీ ఎవ్వరి తిండి సహాయం నాకు వద్దనేవాడు. అలాంటి వాడు జయుడు, నా టైం అయిపోయింది అయ్యా, నేను మీ చేతుల్లో పోవాలని ఆశపడుతున్నా. మా నాన్నగారు చెప్పి ఆ చివరి సంవత్సరాలు మా దగ్గర బ్రతికాడు. కానీ ఆ సంవత్సరాలంతా వేదన, బాధ, అనారోగ్యం. కానీ ఆయన గ్రహించాడు ఎందుకు అనారోగ్యము. ఆయన ఏమన్నాడు తెలుసా? ఇదిగో ఇప్పుడు నేను మరణిస్తే నేను దేవుని దగ్గరికి పోతాను, నాకు తెలుసు, కానీ నేను చేసిన దానికి ప్రతిఫలాలు ఉన్నాయి కదా, కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి కదా, అందుకనే దేవుడు ఇది అనుమతిస్తున్నాడు రా, అందుకని ఇవన్నీ అనుమతిస్తున్నాడు. అందుకని నేను దీని గురించి నేనేం కంప్లైంట్ చేయను, నేనేం కంప్లైంట్ చేయను. బాధ వేస్తుంది, నొప్పి వేస్తుంది, అవ్వట్లేదు, కానీ ఫైన్, ఇద్దరితో అయిపోతే చాలా. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అక్కడ ఏం తక్కువ వద్దు. ఈరోజు చాలామంది don't don't know why they are suffering, they don't know. ఎంతోమంది చూడండి, వారు వృద్ధాపంలో వారు ఆ బాధ వేదన ఏంటంటే, నువ్వు క్రీస్తుని అంగీకరించిన తర్వాత ఎందుకు బాధ అంటున్నావు? దేవుడు స్తోత్రం చెప్పు, ఇక్కడికే సెటిల్మెంట్ చేస్తున్నాడు. ఎందుకంటే అవినీతి పరుడు చచ్చినప్పుడు ఏమవుతున్నాడో, పాతాళంలో పోతున్నాడు, వేధించబడే స్థలంలో పోతున్నాడు. నీతిమంతుడు మరణించిన తర్వాత వేధించబడే స్థలంలోకి వెళ్తాడు. Is going in a place of rest. మనం ఈ లోకాన్ని విడిస్తే దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాం. You going to place of rest. అక్కడ టార్మెంట్ లేదు కదా, సెటిల్మెంట్ చేయాలి కదా. దేవుడు న్యాయవంతుడే దేవుడు ఇక్కడ సెటిల్మెంట్ చేస్తున్నాడు. తీసుకో, సంతోషంగా తీసుకో, కలవరపడద్దు. కానీ అన్నింటిలో గొప్పది ఏంటంటే ఆయన కృప ఉంది, ఆయన కృప ఉంది. ఇక్కడ ఉన్న మిమ్మల్ని అడుగుతున్నానండి, మీకు ఇస్తున్నాను challenge. Do you want blessing or curse upon your life? Choose what you want. Blessing అని నోటితో చెప్తాం కాదు, ఈరోజు బ్లెస్సింగ్ అన్న మాటే తప్పనేస్తున్నారు లోకం. లోకం కాదు, సంఘమే. దేవుడు అక్కడ చూడండి, ఎన్నిసార్లు నేను ఆశీర్వదిస్తాను అన్న మాట ఉందో. ఈరోజు క్రీస్తు మూలంగా మనకి నిజమైన ఆశీర్వాదం, సంపూర్ణమైన అబ్రహాము కన్నా మించిన ఆశీర్వాదాలు మనకు ఉన్నాయి. అబ్రహాము నిబంధనలో ఉన్న దానికన్నా క్రీస్తులో ఉన్న నిబంధన ఇంకా గొప్పది. అందులో ఉన్నాం మనం. Don't take it for granted. అబ్రహాముకి మాట ఇచ్చిన దేవుడు అంత నమ్మదగిన కార్యాలు చేస్తే క్రీస్తుని బట్టి నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి. చివరికి ఒక మాట చెప్పి ముగించిపోతున్నాను. ఇందా చెప్పాను కదా, I don't tell to boast. I'm being very humble here. I I I'm not telling it to boast, but then I'm telling the power of it. నేను గత ఆరు రోజులుగా వాటర్ ఫాస్ట్లో ఉన్నా. ఆరు దినంలో నేను అరిసే అరుపులు ఇందా నుంచి నేను ఎగురుకుంటే స్టార్టింగ్ నుండి రెండు సర్వీసులు కొడుతూనే ఉన్నాను. I'm I'm fine, I'm happy. ఇందాకైతే వెళ్ళి అక్కడ కూర్చున్నాను. ఎందుకు కూర్చున్నానంటే వాళ్ళు అనుకున్నారు నాకు ఏదో అయిపోయింది, నా వల్ల అవ్వట్లేదు. I said no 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 no, నా మాట వేరుతుంది, I'm fine. The presence of God is so strong. నా స్పైన్ నుండి నేను తట్టుకోలేకపోతున్నాను. It's so strong, I need to calm down.
So I just trying to compose myself. But then again coming, fasting బట్టి ఏం జరుగుతుంది అంటారు చాలామంది. కానీ నేను గమనిస్తాను, when ever I fast, దేవుడు తన విషయాల్ని బయలుపరుస్తాం, దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాం. అదే సమయంలో దేవుడు అపవాది కుట్రలను బయలుపరుస్తాం. ఫాస్టింగ్లో దేవుడు మాట్లాడుతూ ఎక్స్పోజింగ్ the plots. మీరు అనొచ్చు, ఎందుకు ఆరు రోజులు, ఎన్ని రోజులు? I don't know, ఎన్ని రోజులు నిజంగా నాకు తెలియదు. నాకు దేవుడు జవాబిచ్చి నా జీవితంలో కార్యం జరిగించే వరకు ఉపవాసం అంటాను నిర్ణయించుకున్నా. I have to see the sign, I have to see the witness, I need to see something in the physical realm. But then see, everything has a price to pay. Don't take simple. లేదా చేసే ప్రభా, అయిపోయింది ప్రభా. No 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 no, తప్పుడు బోధన. Everything has a price to pay. Humble before the Lord. Fasting is humbling.